Pullarao గారు నమస్కారం.
నమస్కారం.
యా పుల్లారావు గారు, ఇది ఈ దాదాపు I think మార్చిలో అనుకుంటా ఆ కవిత గారిని అరెస్ట్ చేశారు.
నమస్కారం అండి.
గతంలో కూడా చాలా రోజుల నుంచి ఈడీ మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి. అయితే అప్పుడు పెద్ద సాక్ష్యాలుగా వినపడ్డాయి, ఫోన్లు ఫార్మేట్ చేశారు, మెసేజ్లు డిలీట్ చేశారు, ఒక పదో పదిహేను ఫోన్లు మార్చారని నేరంగా సిబిఐ చూపించే ప్రయత్నం చేసింది ఈడీ కానీ సిబిఐ కానీ. ఇప్పుడు సాక్షాత్తు సుప్రీంకోర్టు అసలు ఇవి ఏ రకంగా నేరాలు, వాళ్ళ ఫోన్ వాళ్ళు ఫార్మేట్ చేసుకుంటే నేరం ఎలా అవుతుంది, ఫోన్ మారిస్తే నేరం ఎలా అవుతుంది, మెసేజ్లు మేము కూడా డిలీట్ చేస్తాం, మీ దగ్గర ఎలాంటి ఆధారం లేదు, అప్రూవర్గా మారిన ఇద్దరు వ్యక్తులు ఎవరి పేరు చెప్తే వాళ్ళందరినీ కేసుల్లో ఇరికిస్తారని చెప్పి సుప్రీంకోర్టే నాలుగు ఐదు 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 నెలల తర్వాత ఆరు నెలల తర్వాత అడుగుతుంది. ఎలా అర్థం చేసుకోవాలి అసలు? అంటే కోర్టులు మన కోర్టు తీర్పులు తప్పట్టం కాదు, కానీ మొదటి నుంచి చాలామంది చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఇదే, ఎలాంటి మనీ రికవరీ లేదు, వాళ్ళిద్దరూ ఎవరైతే అప్రూవర్స్ బుచ్చిబాబు మాగుంట రాఘవరెడ్డి ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి మనీ రికవరీ లేదు. కాకపోతే అత్యంత కఠినమైన పిఎంఎల్ యాక్ట్ కాబట్టి బెయిల్ రావటం కష్టం అని అందరూ చెప్పిన మాటే. చివరికి అదే ఆరు నెలల తర్వాత అదే నిజమవుతుంది. ఎలా అర్థం చేసుకోవాలి?
ఒకటే, ఆమె ఇన్నోసెంటో గిల్టీయో మనకు తెలియదు, అది వెయిట్ చేయాలి, దానికి తప్పులేదు. బెయిల్ ఇస్తున్నారంటే ఇది ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ భారతదేశంలో. ఒకటి ఏంటంటే సుప్రీంకోర్టు చెప్పింది చాలా కరెక్టే. మిమ్మల్ని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేశాక మీ దగ్గర మిమ్మల్ని అంతా ప్రశ్నించారు, కేసు ఫైల్ చేశారు, ఇప్పుడు అది వదిలేయచ్చు కదా కండిషన్స్తో. అలాగ వాళ్ళు బెయిల్ కోర్టు ఇచ్చే వరకు ఈడీ కూడా ఆగటం కరెక్ట్ కాదు, కరెక్ట్ స్ట్రాటజీ కాదు. ఎందుకంటే వాళ్ళు ఊహ కట్టి ఎలాగో బెయిల్ ఇస్తారని వదిలేయాలి. అసలు అది ఎందుకు చేయట్లేదు, బిగుసుకొని కూర్చుంటున్నారు, అది నాకు అర్థమవుతుంది. రెండోది కూడా మీరు ఒకటి నోటీస్ చేసి ఉంటారు, ఇది ఈ విషయమే కాదు, పెద్దవాళ్ళు కేజ్రీవాల్, సిసోదియా అలాంటి వాళ్ళు ఎవరైనా బెయిల్ కోర్టుకు వెళ్తారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐ కోర్టుకు వెళ్తారు, ఇవ్వలేదు. ఢిల్లీ హైకోర్టుకి వెళ్తారు, ఇవ్వలేదు. మళ్ళీ సుప్రీం కోర్టుకి వెళ్తారు, ఇవ్వలేదు.
సుప్రీం. అవును అవును
మళ్ళీ ఏదో కండిషన్ మీద మళ్ళీ సిబిఐ కోర్టుకు వచ్చాడు, నో, మళ్ళీ హైకోర్టు, మళ్ళీ సుప్రీం కోర్టుకి వెళ్తారు.
అవును.
ఒక వేవ్ ఎఫెక్ట్. వేవ్ అంటే అలాగ తెర, అదేమంటారు, కెరటం, కెరటం కోసం మీరు వారానికి ఒకసారి ఎవరో ఉన్నారు హైదరాబాద్లో లేటెస్ట్, ఆయన అరెస్ట్ ఉన్నారు, బెయిల్ ఇవ్వనన్నారు, హైకోర్టుకి వెళ్తారు, బెయిల్ ఇవ్వలేదు. సుప్రీం కోర్టుకి వెళ్తారు, బెయిల్ ఇవ్వలేదు. మళ్ళీ డిస్ట్రిక్ట్ కోర్టుకు వస్తారు, ఏదో పెడతారు. ఇది ఒక పెద్ద కొత్త, నాకు కనపడేది ఏంటంటే కొత్త స్ట్రాటజీ, కొత్త టాక్టిక్స్, అది పనిచేస్తున్నాయి, పనిచేస్తున్నాయి.
అంటే ఫండమెంటల్ క్వశ్చన్ మీరు రైజ్ చేసింది, ఇప్పుడు సిబిఐ కానీ ఈడీ కానీ వాళ్ళ విచారణ పూర్తయిన తర్వాత నాకు తెలిసి ఈ మధ్య కాలంలో బెయిల్ ఇవ్వటానికి మాకు అభ్యంతరం లేదని వాళ్ళు చెప్తున్న సందర్భాల్లో ప్రతి సందర్భంలో ప్రతి ఒక్కళ్ళని వీలైనంత జైళ్ళల్లో ఉంచాల ప్రయత్నం కనపడుతుంది తప్ప.
వదిలేయాలి, వదిలేయాలి వాళ్ళకి. అది అది వాళ్ళ టాక్టిక్స్ ఏంటంటే వదిలితే మేము ఆఫీసర్లం, మేమేదో డబ్బులు తీసుకొని వదిలేసాం, మా మేమేదో కాంప్రమైజ్ అయిపోయి వదిలేసాం అంటారు. మాకెందుకు వచ్చిన గొడవ, మేమెందుకు పడాలి? కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకో. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను భూమి కొనుక్కున్నా, నా భూమి ఎవడో దొబ్బేశాడు, కలెక్టర్ దగ్గరికి వెళ్తా, అయ్యా మేమేం చేయలేము, నువ్వు కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తా నీకు ఇస్తాను అంట. అంతే కదా, అదే వింటున్నారు కదా ఎక్కడైనా.
అవును అవును
అదేంటండి నా భూమి నా పట్టా పాస్బుక్లో ఉన్నది మ్యూటేట్ అవ్వింది, అది ఎవడండి అంటే నేనేం చేస్తా?
ఓకే
కోర్టుకి వెళ్ళు, కోర్టు నుంచి. అది ఆఫీసర్లు కూడా భయపడుతున్నారు, వదిలేరు అనుకో జాయింట్ డైరెక్టర్.
ఓకే
నిజంగా వదిలేయాలి, మూడు నెలల తర్వాత కవిత వదిలేస్తే పోయినే ఉంది, వదిలేశారో వదిలేయాలి.
వాళ్ళు బాగా ఎస్
అది కూడా ఒక టాక్టిక్గా వదిలేయచ్చు, చక్కగా వదిలేసి అదేదో కాంప్రమైజ్ అయిపోయింది, ఏదో అది కన్స్పైర్ అయిపోయింది అని ఊహ కూడా వస్తుంది. ఆ టాక్టిక్స్ లేవు, ఎందుకంటే అది భయపడుతున్నారు. పైకి వెళ్ళి వదిలేస్తామండి అంటే నువ్వు కాంప్రమైజ్ అయిపోయావు.
ఓకే
సో ఆ పక్కన అది ఉన్నది, ఈ పక్కన సుప్రీంకోర్టు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇవాళ ఈ కేసు ఎప్పుడు తీర్పు తర్వాత ఒక పెద్ద ప్రాబ్లం ఈ లిక్కర్ స్కామ్ లో అప్రూవర్స్ వెలవలేదంటే ఒక్క మర్డర్ కేసు కూడా కంక్లూడ్ అవ్వదు.
ఓకే
ఇన్ఫార్మెన్స్ కి ఇన్ఫార్మెన్స్ తీసుకోకపోతే ఏది రాదు, మీరు రివార్డ్ చేయకపోతే రాదు.
ఓకే
మీకు ఎప్పుడైనా విట్నెస్ అనేవాడు ఒక ఆ పక్కన ఉన్నవాడు ఈ పక్కన రాకపోతే ఫ్యాక్ట్స్ ఎలా వస్తాయి ఒక క్రైమ్ చేసిన వ్యక్తి? సో అది కూడా సుప్రీంకోర్టు మన విమర్శించ కాదు.
అప్రూవర్ ద్వారా కాదు సార్, అప్రూవర్ ద్వారా మీరు సాక్ష్యాలు సేకరించి ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తే ఓకే. కానీ కేవలం అప్రూవర్ ఎవరి పేరు చెప్తే వాళ్ళు ఇరికిచ్చి ఎలాంటి ఆధారాలు లేకుండా, ఇప్పుడు మనీ రికవరీనో ఇంకోటి జరిగిందనుకోండి, కవిత గారిని బ్లేమ్ చేయొచ్చు. ఇక్కడ అదేం కనపట్ల మనకి, మనీ రికవరీ జీరో, కేవలం వాళ్ళ స్టేట్మెంట్ ఆధారంగానే ఇరికిచ్చినట్టుగా కోర్టు మాట్లాడుతున్నది.
మనకి మనం ఒకటి మనకి కనపడేదంతా ఇంతే కనపడుతుంది అంతే కదా, మనకి ఇలా కనపడుతుంది. సంజయ్ సింగ్ అని ఎవడో అపోజ్ చేయకుండా సడన్ గా ఒక రోజు వదిలేశాడు ఈడీ వాళ్ళు.
ఓకే
ఏమంత వదిలేరు, ఎందుకు వదిలేరు, ఏమొచ్చాడు అలా బయటకు వచ్చి తిడతా పోతున్నాడు, ఎందుకు వదిలేరు?
ఓకే
ఇదంతా టాక్టిక్స్ కూడా ఉంటాయి కనపడని.
ఓకే
ఒకటేంటంటే మీరు అన్నట్టుగా ఎంత ఇన్ని నెలలు పెడతాం అనవసరం, ఎవరిని అది వదిలేయాలి, కండిషన్స్ పెట్టాలి.
ఓకే
అది వాళ్ళకి ఎలాగో బెయిల్ ఇస్తారంటే ఇందాక నేను చెప్పిన కారణం ఆఫీసర్స్ భయపడుతున్నారు, మేము అయిపోయిన వదిలేమంటే మేము ఏదో డబ్బులు తినేసామంటారు కదా, అంటారు కదా, అనుమానం వస్తారు కదా, నాకెందుకు ఈ గొడవ?
ఓకే ఓకే okay అవును అవును అదే Right right.